మిర్చి రైతు సోదరులకు స్వాగతం. గత వారం మిర్చి ధరలు ఎలా ఉన్నాయి, ఎక్స్పోర్ట్స్ ఎలా ఉన్నాయి, ట్రెండ్స్ ఎలా ఉన్నాయి, రాబోయే రోజుల్లో మిర్చి ధరలు ఎలా ఉండిపోతున్నాయి, ఏసీల్లో స్టాక్స్ ఎంత ఉన్నాయి, పంట పరిస్థితి ఎలా ఉంది అనే విషయాలు మనం తెలుసుకుందాం. గడిచిన మూడు వారాలుగా మిర్చి మార్కెట్ స్టడీగా ఉంది. అయితే డీలక్స్ క్వాలిటీస్ బాగా తగ్గిపోయాయి. సుపీరియర్ క్వాలిటీస్ అయితే అసలు లేవని చెప్పవచ్చు. ఎక్కువ సరుకు అంతా మీడియం బెస్ట్ బెస్ట్లు ఎక్కువగా వస్తున్నాయి. దీనివల్ల హైయెస్ట్ ప్రైస్ రైతులకు దక్కడం లేదు. ఉదాహరణకు మనం పరిశీలించినట్లయితే ఈ two zero four three Karnataka Ballari ప్రాంతంలో సింధనూరు ఈ ఏరియాల్లో క్వింటా ఇరవై ఐదు వేల రూపాయల ధర పడతా ఉంది. అదే గుంటూరు మార్కెట్కి వచ్చేసరికి మ్యాక్సిమం ఇరవై రెండు వేల ప్రైస్ ప్రైస్ నడుస్తూ ఉంది. అది కూడా అందరికీ దక్కడం లేదు. ఎక్కువగా ఇరవై వేలు, ఇరవై ఒక్క వెయ్యి ఈ రేట్లోనే ఎక్కువగా ట్రేడ్ అవుతూ ఉంది. క్వాలిటీ లేకపోవడమే కారణమని వ్యాపారస్తులు చెప్తున్నారు. ఇక కొత్త సరుకు మనం పరిశీలించినట్లయితే గుంటూరు మిర్చి యార్డుకి యావరేజ్న ఈ వారంలో యావరేజ్న డెబ్బై ఐదు వేలు టిక్కీలు సరుకు వచ్చింది. ఒక పదివేలు ఏసీల నుంచి వచ్చాయి. గత ఏడాది ఇదే సమయంలో గుంటూరు మిర్చి యార్డుకు లక్ష డెబ్బై వేల టిక్కీలు సరుకు వచ్చింది. అంటే దాదాపుగా లక్ష టిక్కీలు తగ్గిపోయింది. దాదాపుగా చాలా పొలాలు మిర్చి తోటలు దున్నేశారు, రైతు సోదరులకే తెలుసు. కొంతమంది ఇక విచ్చలవిడిగా పురుగు మందులు పిచికారు చేసి కానీ ఎకరాకి పది క్వింటాలు పన్నెండు క్వింటాలు పండించారు. అందులో నాలుగైదు క్వింటాలు తాలుపోతూ ఉంది. రెండో కోత కూడా అయిపోయింది. ఆ సరుకు మార్కెట్కి వస్తూ ఉంది. అవి కూడా పెద్దగా డీలక్స్లు ఉండడం లేదు, వాటిలో కూడా మీడియం సైజులో ఉంటున్నాయి. కాబట్టి ఏదైతే ఆ మనం చెప్పుకున్న వెరైటీకి మ్యాక్సిమం ప్రైస్ ఉందో ఆ ప్రైస్ దక్కడం లేదు. డీలక్స్ క్వాలిటీస్ కూడా లేవు కాబట్టి ఆ డీలక్స్ ప్రైస్ రేట్ కన్నా కూడా ఇంకా కొంచెం తక్కువకే ట్రేడింగ్ అవుతూ ఉన్నాయి. ఇక స్టాక్స్ మనం పరిశీలించినట్లయితే ఏసీల్లో దాదాపుగా నైంటీ పర్సెంట్ ఖాళీ అయిపోయాయి, కేవలం టెన్ పర్సెంటే ఉన్నాయి. ఇక కొత్త సరుకులో కూడా రైతులు దాదాపుగా ఏసీల్లో పెట్టడం లేదని చెప్పవచ్చు. కొత్త సరుకులో ఫార్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ స్టార్టింగ్లో సగానికి సగము తాలు వచ్చింది. తాలు అయితే ఎవరు ఏసీలో పెట్టడం లేదు, అమ్మేస్తున్నారు. ఆ మిగతా కాయ కూడా మీడియం సైజు ఉండడం వల్ల పదహారు వేలు, పదిహేడు వేలు, పద్దెనిమిది వేలు వెరైటీని బట్టి రేటు దక్కుతూ ఉంది. అవి కూడా అమ్మేస్తున్నారు. దీనికి కూడా ఒక కారణం ఉంది. ఇప్పుడు ఏసీలో పెట్టిన ఆరు నెలలకి అద్దె కట్టాలి. ఆరు నెలలకి వడ్డీ ఒక క్వింటాకి పదిహేడు వేలు పద్దెనిమిది వేలకి వడ్డీ చూసుకున్నా ఒక మూడు వేలు ఖర్చులు అవుతాయి. అంటే ఇప్పుడు పదిహేడు వేలకు అమ్మినా ఆరు నెలల కాలంలో ఒక ఇరవై వేలకు అమ్మినా రైతుకు ఒరిగేది ఏం లేదు.
అంటే కనీసం క్వింటాకి ఐదు వేలు ఆరు వేలు పెరిగితే కనుక రైతుకు ఒక రెండు వేలు లాభం వచ్చే అవకాశం ఉంది. సో రైతు సోదరులు కూడా ఏసీల్లో పెట్టడానికి ఆసక్తి చూపడం లేదు. దీనివల్ల ఏసీల్లో స్టాక్స్ ఏమీ పెరగడం లేదు, ఎవరు పెట్టడం లేదు. కాబట్టి ఉన్న స్టాక్ కూడా తీసి అమ్మేస్తున్నారు. ఏసీలో ఉన్న స్టాక్ కూడా రైతు సోదరులు ఇప్పటికే సంవత్సరం రెండు సంవత్సరాల నుంచి పెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు ఏసీలో పెట్టేటప్పుడు ఏదైతే ధర ఈ ధర ఉన్నప్పుడే పెట్టారు, మంచి ధర ఉంది. గత ఏడాది వాళ్ళు ఏసీలో పెట్టేటప్పుడు కూడా పదిహేడు వేలు పద్దెనిమిది వేలు ఉన్నప్పుడు పెట్టారు. ఇప్పుడు అది తీసి అమ్మినా కూడా ఒక వెయ్యి అటో ఇటో ధర వస్తుంది. కొన్ని varieties three four one, two zero four three ఇలాంటి వెరైటీస్ అయితే మాత్రం కొంచెం నాలుగైదు వేలు వేరియేషన్ ఉంది. దీనివల్ల రైతులకు పెద్దగా లాభపడింది ఏం లేదు. సో ఈ సంవత్సరం కొత్తగా ఇంకా పంట కూడా పెద్దగా లేదు కాబట్టి ఏసీలో పెట్టడం లేదు. ఉన్న ఏసీలో సరుకు కూడా తీస్తున్నారు. ఎక్స్పోర్ట్స్ ఆర్డర్స్ అయితే బాగానే ఉన్నాయి. యుద్ధం ప్రభావం ఏమీ లేదని చెప్పవచ్చు. కరోనా ఎఫెక్ట్ అసలే లేదు. చైనాకి, బంగ్లాదేశ్, తర్వాత ఈ సింగపూర్, మలేషియా, సౌదీ అరేబియా దేశాలకి ఎక్స్పోర్ట్స్ బాగా అవుతున్నాయి. కొన్ని varieties two zero four three, three double five, three four one, D D number five ఇవన్నీ ఆర్డర్స్ బాగా ఉన్నాయి. కొంచెం తేజాకి మాత్రం కొంచెం డల్గా ఉంది. ఇవి ఎక్కువగా చైనాకి వెళ్తూ ఉంటుంది సరుకు. అయితే చాలామంది రైతులు అడుగుతూ ఉన్నారు, రైతు సోదరులు, మా దగ్గర డీలక్స్ క్వాలిటీ ఉంది, ఏసీలో పెట్టుకోవాలా లేదా అని. ఇప్పటికే ఏసీలో పెట్టిన సరుకు అయితే కొంతమందికి ఆరు నెలలకు ఇంకా మూడు నెలలు గడువు అలా ఉన్నట్టయితే వేసి ఉండొచ్చు. మళ్ళీ కొంతమంది రెన్యువల్ చేసుకోవాల్సి వస్తుంది. అంటే ఒక సంవత్సరం కాలం కంప్లీట్ అయిపోయింది ఇప్పటికి చాలామందికి, మళ్ళీ పెడితే మళ్ళీ ఇంకొక ఆరు నెలలకి రెంట్ కట్టాల్సి ఉంటుంది. సో దీంతో రైతు సోదరులు అడుగుతున్నారు. రైతు సోదరులకు చెప్పేది ఒకటే, మార్కెట్లో సరుకు లేదు. కొత్త పంట వేసినా దానికి మళ్ళా నల్ల తామర రాదని గ్యారంటీ ఏం లేదు. ఎంత దిగుబడి వస్తుందో ఇప్పుడే చెప్పలేము. అందువల్ల ఈ డిసెంబరు వరకు ఇప్పుడు పండిన పంట, ఈ ఏసీలో ఉన్న పంట, ఇవి దీన్ని మాత్రమే ఎక్స్పోర్ట్స్ కానీ దేశీయ అవసరాలకు కానీ వాడుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ధర అనేది ఈ సంవత్సరం నవంబర్ డిసెంబర్ వరకు పెరుగుతూనే ఉంటుంది. కొత్తగా ఈ ఖరీఫ్లో పంట కూడా పోతే ఇక ధరలకు హద్దు అదుపు ఉండదు, రికార్డు స్థాయికి వెళ్ళే అవకాశం ఉందని కూడా వ్యాపారస్తులు చెప్తున్నారు. చాలామంది ఇన్వెస్టర్లు, వ్యాపారస్తులు, వాళ్ళకి డబ్బు వెసులుబాటు ఉన్నవారు మంచి క్వాలిటీ సరుకు దొరికితే ఏసీల దగ్గర కొనుగోలు చేసి అక్కడే కోల్డ్ స్టోరేజ్లో పెడుతున్నారు. దీన్ని బట్టి ఆ వ్యాపారం చేసే వాళ్ళే పెడుతూ కోల్డ్ స్టోరేజ్లో పెడుతున్నారు. కాబట్టి వెసులుబాటు ఉన్న రైతు సోదరులు ఉంచుకోవచ్చు. ఆర్థికంగా ఇబ్బందులు ఉంటే మాత్రం అమ్ముకోవాలి. ఎందుకంటే పదిహేడు వేలు పద్దెనిమిది వేలు రేట్ అనేది యావరేజ్ ప్రైస్, మంచి ప్రైస్ అని చెప్పవచ్చు. మరీ తక్కువ కాదు, మరీ ఎక్కువ కూడా కాదు. సో క్వింటాకి పాతిక వేలు అలా కొన్ని వెరైటీస్ అమ్ముతున్నాయి మన మార్కెట్లో కాకపోయినా, గుంటూరు మార్కెట్లో కాకపోయినా కర్ణాటక అటు. కాకపోతే ఇక్కడ కూడా ఇరవై రెండు వేలు ఇరవై మూడు వేలు ఉంది కాబట్టి కొంచెం ఈ హోల్డ్ చేసుకునే కెపాసిటీ లేని వాళ్ళు అమ్ముకోవచ్చు, ఆర్థికంగా పరిపుష్టిగా ఉన్న రైతులు ఉంచుకోవచ్చు. వ్యాపారస్తులు కూడా ఈ విషయాన్నే స్పష్టం చేస్తున్నారు. రైతు సోదరులు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు సరుకు అమ్మితే ఈ వారం ఏ రేటుకి అమ్మారో కామెంట్ చేయండి. పది మంది రైతులతో సబ్స్క్రైబ్ చేయించండి.